హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Lakshmi vlogs 7734. Margashira masam వచ్చిందంటే ఆడవాళ్ళము అమ్మవారి అనుగ్రహం కోసము లక్ష్మీ వారాల్లో తప్పకుండా అమ్మవారి పూజ చేసుకుంటాము. అయితే కొందరు గురువార లక్ష్మీ పూజలు చేసుకుంటారు, మరికొందరు మార్గశిర లక్ష్మీవారం వ్రతం చేసుకుంటారండి. మనం ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి పూజలు చేసుకోవడం వలన మానసిక ప్రశాంతత, సిరి సంపదలు, అలాగే ఆయు ఆరోగ్యాలు కలుగుట జరుగుతాయి. అయితే మార్గశిర మాసంలో మనం చేసుకునే లక్ష్మీ పూజ వలన సిరి సంపదలు, ఆయు ఆరోగ్యాలు కలుగుట మెట్టినింట్లోనే కాకుండా మన పుట్టినింట్లో కూడా కలుగుతాయండి. అందుకే మార్గశిర లక్ష్మీ పూజ అనేది అంత ప్రత్యేకము. అయితే ఈ రోజు వీడియోలో మార్గశిర లక్ష్మీవార వ్రతం ఎలా చేసుకోవాలి, వ్రతం చేయలేని వారు లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలి, వాటి నియమాలేంటి, ఇలా చేసుకోవడం వలన ప్రయోజనాలు ఏంటి, వీటన్నిటి గురించి ఈ రోజు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. మనం సంవత్సరంలో వరలక్ష్మీదేవి వ్రతం ఎలా చేసుకుంటాము, దీపావళి లక్ష్మీ పూజ చేసుకుంటాము, అదే మాదిరిగా మార్గశిర మాస లక్ష్మీవార పూజ చేసుకుంటామండి. అయితే మార్గశిర మాసంలో లక్ష్మీవార పూజ చేసుకోవాలంటే తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాలు పాటిస్తూ పూజ చేసుకుంటేనే ఫలితం లభిస్తుంది. మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకోవాలంటే మనం ఈ పూజని గురువారం రోజు చేసుకుంటాము. అంటే మనం బుధవారం రోజునే ఇల్లంతా శుభ్రం చేసుకొని అన్నీ సర్దుకొని రెడీగా ఉండాలి. గురువారం తలస్నానం చేసేటప్పుడు తలకి షాంపూలు అవి పెట్టకూడదు. అలాగే ఇంటి ముందర ముగ్గులు నిండుగా అలంకరించుకొని కడపకు పసుపు బుధించి పసుపు కుంకుమలతో అలంకరించి అలాగే గడప నిండుగా ముగ్గులు వేయాలి. అలాగే గడపకు పువ్వులతో అలంకరించాలి. అంతేకాకుండా గురువారం రోజున మనం తలస్నానం చేసేటప్పుడు షాంపూ కానీ కుంకుడుగాయల రసం కానీ ఏది వాడకూడదు. నీటితో మాత్రమే తలస్నానం చేయాలండి. అలాగే ఈ పూజ ఉదయాన్నే చేయాలి. ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజకనేది సిద్ధం కావాలి. ఈశాన్య మూలకి పీఠం ఏర్పాటు చేసుకోవాలి. మనం పీఠం ఏర్పాటు చేసే ప్లేసులో పసుపుతో అలికి అష్టదళ పద్మ ముగ్గు వేసి గీతలు వేయాలి. పూర్వకాలం అయితే ఆవు పేడతో ఇల్లంతా అలికి ఈ లక్ష్మీదేవి పూజ చేసుకునేవారట అండి. మీకు వీలైతే ఆవు పంచకం తీసుకొచ్చి ఇల్లంతా ప్రోక్షణ చేయండి. మనం ఎక్కడైతే ఈ పూజ చేయాలి అనుకుంటామో అక్కడ పసుపుతో అలికి అష్టదళ పద్మ ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ ముగ్గు పైన పీట వేసి పీట పైన 3 గుప్పెళ్ళు లేదా 5 గుప్పెళ్ళు బియ్యం వేసి బియ్యం పైన పసుపు కుంకుమ వేసి మనం చక్కగా అలంకరించిన అమ్మవారి చిత్రపటాన్ని పెట్టాలి. ఇక మనం ఈ పూజ చేసేది లక్ష్మీవారము అంటే గురువారం. గురువారం అమ్మవారి చిత్రపటాన్ని తుడ్చకూడదండి. అందుకని మనం ఏం చేయాలంటే బుధవారం రోజున ఉదయం కానివ్వండి లేదా సాయంకాలము స్నానం చేసిన వెంటనే అమ్మవారి చిత్రపటం తూడ్చి గంధంతో కుంకుమతో బొట్లు పెట్టి అలంకరించి అమ్మవారి చిత్రపటం రెడీ చేసి పెట్టాలి. అమ్మవారి చిత్రపటం పీఠం మీద పెట్టాక మనకు వీలైనంతలో అమ్మవారి పటాన్ని అలంకరించుకోవాలి. నేనైతే మల్లెపూలతో ఒక మాల వేశానండి. అలాగే లక్ష్మీ కాసుల మాల వేశాను.
మనకి ఉన్నంతలో లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటాన్ని అలంకరించుకోవచ్చు. అలాగే నేను పూజ చేసినంతసేపు కూడా అమ్మవారు నా ఎదురుగా ఉన్నారు అనే భావన కలగాలని అమ్మవారిని ఇలా చీరతో అలంకరించి పెట్టానండి. ఇలా మనం పూజ చేసినంతసేపు అమ్మవారు మన ఎదురుగా ఉందన్న భావన కలుగుతుందండి. ఇలా చేసుకోవాలి అనేది నియమమేమీ లేదు, మన తృప్తి కోసమేనండి. అలాగే కలశం ఏర్పాటు చేసుకొని వ్రతంలా చేసుకోవాలి అనుకునేవారు కూడా కలశం ఏర్పాటు చేసుకోవచ్చండి. మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకోవాలంటే ఉదయాన్నే చేసుకోవాలి. మనం ఏ పూజ చేసుకోవాలన్నా ఏ వ్రతం చేసుకోవాలన్నా కటిక ఉపవాసం ఉండలేనప్పుడు పాలు పండ్లు తీసుకొని పూజ చేస్తూ ఉంటారు. కానీ ఈ లక్ష్మీవార పూజకి అలా కాదండి. కటిక ఉపవాసంతో పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత తినవచ్చు. మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకోవాలి అంటే కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి, నిష్టగా చేసుకోవాలి. అంటే ఆ రోజు తలకి నూనె రాసుకోకూడదు, అలాగే దువ్వెన పెట్టకూడదు. ఆ రోజు ఉదయం తలస్నానం చేసేటప్పుడు తలకి షాంపూ పెట్టకూడదు. ఈ నియమాలన్నీ నిష్టగా పాటించి ఈ పూజ చేసుకోవాలి. ఇలా చేస్తేనే ఈ పూజా ఫలితం లభిస్తుంది. అయితే మార్గశిర మాసంలో లక్ష్మీవార పూజలు నిష్టగా నియమంగా చేసుకోవాలి అనుకుంటే 5 గురువారాలు వ్రతంలాగా చేసుకోవచ్చు. 5 గురువారాలు తప్పకుండా చేస్తేనే వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. అయితే ఎప్పుడూ కూడా మనకి మార్గశిర మాసంలో 4 గురువారాలే వస్తాయి. ఎప్పుడో ఒకసారి 5 గురువారాలు వస్తాయి. అలా 4 గురువారాలు వచ్చినా సరే 5వ గురువారము పుష్యమాసంలో మొదటి గురువారం చేసుకోవాలి. ఒకవేళ ఆడవారి అడ్డంకుల వలన ఏదో ఒక గురువారం చేయలేకపోతే పుష్యమాసంలో మొదటి గురువారం చేసుకోవచ్చండి. 5 గురువారాలు మనం లక్ష్మీదేవి పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు 2 గురువారాలు మనకి ఏదైనా అడ్డంకులు వచ్చి వేరే కారణాల వల్ల 2 వారాలు చేయలేకపోతే పుష్యమాసంలో వచ్చే 2 గురువారాలు ఈ లక్ష్మీ పూజ చేసుకొని వ్రతం అనేది పూర్తి చేయవచ్చు. ఒకవేళ ఇలా ప్రత్యేకంగా మనం పూజ చేసుకోలేము అనుకునే వాళ్ళు పూజా మందిరంలో మనం ప్రతి శుక్రవారం పూజ ఎలా చేసుకుంటామో అలాగే లక్ష్మీవారం అంటే గురువారము ఈ పూజ చేసుకోవచ్చండి. గురువారం నియమాలు పాటించండి. అలా గురువారం నియమాలు పాటించి మనం లక్ష్మీదేవి పూజ చేసుకుంటే కూడా మనకి లక్ష్మీవారం వ్రతం చేసుకున్నంత ఫలితం అనేది లభిస్తుంది. మనం మార్గశిర మాసంలో 5 వారాలు లక్ష్మీ పూజ చేసుకోవాలి అనుకుంటే పూజ 5 వారాలు ఒకే విధంగా ఉంటుంది, కానీ నైవేద్యాలు మారుతూ ఉంటాయి. ఈ పూజలో లక్ష్మీదేవి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చండి. ఈ మాసము లక్ష్మీదేవికి మాత్రమే కాకుండా విష్ణుమూర్తికి కూడా చాలా ప్రీతికరమైన మాసం అండి. అందుకే నేను లక్ష్మీనారాయణుల విగ్రహం అనేది పెట్టాను. మీరు ఉంటే పెట్టవచ్చు, లేకపోతే లక్ష్మీదేవి విగ్రహం ఒకటి పెట్టవచ్చు. లక్ష్మీదేవి విగ్రహం కూడా లేకపోతే పసుపుతో గౌరమ్మని చేసి పెట్టాలి.
అలాగే మనం ఏ పూజ చేసినా ముందు విఘ్నేశ్వరునికి పూజ చేయాలి. ఆ తరువాతనే మిగతా పూజ అనేది చేసుకోవాలి. విఘ్నేశ్వరుని విగ్రహం ఉంటే విగ్రహం పెట్టవచ్చండి, లేదా పసుపు గణపతిని చేసి పెట్టవచ్చు. మనం ఏ పూజ చేయాలన్నా, ఏ వ్రతం చేయాలన్నా ఏ విఘ్నాలు కలగకుండా ఆ విఘ్నేశ్వరునికి ముందుగా పూజ చేసుకోవాలి. విఘ్నేశ్వరునికి పంచోపచార పూజ చేసుకోవచ్చు, లేదా షోడోపచార పూజ చేసుకోవచ్చండి. లేదా గణపతి అష్టోత్తర శతనామావళి చదువుతూ పూజ చేసుకోవచ్చు. అది కూడా చదవలేము అనుకునే వాళ్ళు ఓం గణేశాయ నమః అంటూ పూజ చేసుకోవచ్చు. గణపతికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పూలు, ధూప నైవేద్యాలు సమర్పించి గణపతి పూజ చేసుకోవాలి. గణపతికి హారతిచ్చి కర్పూర నీరాజనం సమర్పించిన తర్వాత ఇక అమ్మవారి పూజ చేసుకోవాలి. ఇక లక్ష్మీదేవికి పసుపు, కుంకుమ, గంధము, పూలు, అక్షింతలు సమర్పించాలి. అమ్మవారికి కూడా షోడోపచార లేదా పంచోపచార పూజ చేసుకోవచ్చండి. షోడోపచార అంటే 16 ఉపచారాలు ఉంటాయండి. అంటే ఒక్కో ఉపచారానికి ఒక మంగళకరమైన వస్తువుతో అమ్మవారికి ఒక్కొక్కటి చదువుకుంటూ ఒక్కొక్క ఉపచారాన్ని సమర్పించి పూజ చేసుకోవాలి. అలాగే ఈ మార్గశిర లక్ష్మీవార పూజలో లక్ష్మీ శతనామావళి, అలాగే అష్టలక్ష్మి స్తోత్రము, అంతేకాకుండా మణిదీప వర్ణన, కనకధార స్తోత్రము ఇవన్నీ చదువుకోవాలి. ఇవన్నీ చదువుతూ అమ్మవారికి కుంకుమ, అక్షింతలు, పువ్వులు సమర్పిస్తూ ఇవన్నీ చదువుకోవాలండి. అంతేకాకుండా ఒక ప్లేట్లో అమ్మవారి రూపున్న ఏదైనా కాయిన్ పెట్టి, ఇప్పుడు 10 రూపీస్ కాయిన్ మీద అమ్మవారి రూపం ఉంటుంది కదండి, అది పెట్టి కుంకుమార్చన చేసుకోవచ్చు. ఇవన్నీ మనం ఏవి చదవలేము అనుకుంటే ఓం శ్రీ మాత్రే నమః అంటూ లేదా ఓం శ్రీ లక్ష్మీదేవి అయి నమః అంటూ పూజ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి పూజ చేసినప్పుడు ఆ మహావిష్ణువుని కూడా పూజించాలండి. మన దగ్గర ఇలా లక్ష్మీనారాయణుల విగ్రహం ఉంటే ఇలా పెట్టచ్చు. అలా లేకపోతే వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉన్నా పెట్టచ్చు. అవి కూడా లేదు అనుకుంటే మనసులో ఆ విష్ణుమూర్తిని తలుచుకుంటూ పూజ చేయాలి. గోవిందనామాలు లేదా విష్ణు సహస్రనామం చదువుకొని పూజ చేసుకోవాలి. ఇక పూజ చేసిన తర్వాత నియమాలకొస్తే ఆడపిల్లల్ని కొట్టడం, చిన్నపిల్లల్ని కొట్టడం, చీపురుతో కొట్టడం ఇటువంటి పనులు చేయకూడదండి. చీపురు తిరిగేసి పట్టుకోవడం, చీపురు తిరిగేసి పట్టుకొని పిల్లల్ని కొట్టడం అస్సలు చేయకూడదు. ఆ రోజే కాదండి, అసలు ఎప్పుడూ కూడా ఇలా చేయకూడదు. అలాగే ఆడవాళ్ళు గట్టిగా అరచడం, గొడవ పడటం అలాంటివి ఆ రోజు అస్సలు చేయకూడదండి. అలాగే ఆ రోజున తలగడలు ఒళ్ళో పెట్టుకొని కూర్చోవడం అస్సలు చేయకూడదండి. ఆ రోజు అంతా కూడా తలకి నూనె పెట్టకూడదు. మార్గశిర లక్ష్మీవారం పూజ కథలో ఉంటుందండి.
ఆడపిల్లని చీపురుతో కొట్టడం వలన ఆమెకు వ్రత ఫలితం దక్కదు. ఆ రోజున మనం వ్రతంలా చేసుకున్నా లేదా లక్ష్మీ పూజలా చేసుకున్నా ఎలా చేసుకున్నా ఆ రోజు పిల్లల్ని కొట్టడం కానీ ఇంట్లో గొడవలు పడడం కానీ అస్సలు చేయకూడదండి. అలాగే లక్ష్మీదేవి పూజ చేసుకున్న రోజున నాన్ వెజ్ అస్సలు తినకూడదు. అంతేకాకుండా ఉడికి ఉడకని కూరలు కూడా అస్సలు తినకూడదని చెప్తారండి. ఆ రోజున ఆడవాళ్ళు తొలి సంధ్య మలి సంధ్యలో నిద్రపోకూడదండి. మనం లక్ష్మీదేవి అనుగ్రహం పొందుట చాలా సులభం. ఎందుకంటే ఎవరైతే ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటారో, సువాసన భరితంగా ఉంచుకుంటారో వారింట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అమ్మవారికి సువాసన భరితంగా ఉండడం అంటే ఎంతో ప్రీతికరము. ఆ రోజున అమ్మవారికి ధూపం వేయాలి. ఆ రోజున తప్పకుండా ధూపం వేయాలండి. సాంబ్రాణి ధూపం అంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఇలా సపరేటుగా పీఠం పెట్టుకోకుండా మన పూజా మందిరంలో అమ్మవారి పూజ చేసుకున్నప్పుడు ఇలా ధూపం వేస్తే అమ్మవారికి చాలా సంతోషము. పూజ చేసిన తర్వాత అమ్మవారికి జాకెట్ పెట్టి తాంబూలం ఇవ్వాలి. ఇలా 5 వారాలు మనం పూజ చేయాలి అనుకుంటే 4 వారాలు అమ్మవారికి జాకెట్ పెట్టి తాంబూలం ఇవ్వాలి. 5వ వారము చీరతో తాంబూలం ఇవ్వాలి. ఒకవేళ అలా కూడా చెయ్యలేము అనుకునే వాళ్ళు చీర జాకెట్ లేకుండా తాంబూలం సమర్పించవచ్చు. అంటే 2 ఆకులు, ఒక్క పసుపు, కుంకుమ, పువ్వులు, పండ్లు, అలాగే గాజులు ఇవన్నీ పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించవచ్చండి. ప్రతి వారం అలా తాంబూలం సమర్పించి చివరి వారము చీరతో అమ్మవారికి తాంబూలం సమర్పించండి. చీరతో తాంబూలం సమర్పించలేని వారు 2 రవికలు పెట్టి తాంబూలం అనేది సమర్పించవచ్చు. అమ్మవారికి తాంబూలం సమర్పించిన తర్వాత కొన్ని అక్షింతలు చేతిలో పట్టుకొని వ్రత కథ చదవాలి. కథ చదవలేని వాళ్ళు టీవీలో పెట్టుకొని వినాలి లేదా మొబైల్లో పెట్టుకొని వినాలి. వ్రత కథ అంతా విన్నాక కొన్ని అక్షింతలు అమ్మవారి పైన వేసి మిగతా అక్షింతలు మన తలపైన చల్లుకోవాలి. ఆ తరువాత అమ్మవారికి పులగం నైవేద్యంగా సమర్పించండి. 5 వారాలు పూజ ఈ విధంగానే చేసుకోవాలండి. నైవేద్యాలు మారుతూ ఉంటాయండి. మొదటి వారం పులగం, రెండవ వారం అట్లు తిమ్మనం, మూడవ వారం అప్పాలు పరవాన్నం, నాలుగవ వారము చిత్రాన్నం గారెలు, ఐదవ వారం అమ్మవారికి పూర్ణాలు అలాగే మహానైవేద్యం సమర్పించాలి. ఐదవ వారం సంపూర్ణంగా పూజ చేసుకున్న తర్వాత ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇవ్వాలి. అలాగే వచ్చిన ముత్తైదువులకు భోజనం కూడా వడ్డిస్తే చాలా మంచిది. అమ్మవారికి నైవేద్యం సమర్పించిన తర్వాత కర్పూర నీరాజనం సమర్పించాలి. ఈ పూజని మనం 5 వారాలు చేసుకుంటాం కదండి. ఈ పూజకు ఎటువంటి ఉద్యాపన అనేది ఉండదండి. ఎందుకంటే మనం లక్ష్మీదేవి ఎప్పుడూ ఇంట్లోనే ఉండాలి అనుకుంటాం కదండి. ఉద్యాపన చెప్పి పంపించము. ఇక అమ్మవారికి తాంబూలంగా సమర్పించిన చీరని ఎవరైతే పూజ చేసుకుంటామో వాళ్ళు ఆ చీర స్వీకరించవచ్చు. అలాగే జాకెట్ ముక్కలు పెట్టుకుంటే కూడా అవి ఉపయోగించుకోవచ్చు.
ఈ విధంగా నియమనిష్టలతో మార్గశిర గురువారాలు పూజ చేసుకోవడం వలన ఆ అమ్మవారి అనుగ్రహంతో ఆయు ఆరోగ్యాలు కలుగుతాయండి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మనం చేసే ఈ మార్గశిర లక్ష్మీ వారాల పూజల వలన మన మెట్టినింటే కాకుండా పుట్టినింట్లో కూడా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయండి. ఈ రోజుల్లో ఆడవాళ్ళకి పుట్టింట్లో ఆర్థిక సమస్యలు ఉన్నాయని తెలిసినా సరే ఎటువంటి సహాయం చేయలేకపోతున్నాం అని బాధ ఉంటుంది. అటువంటి వారు మార్గశిర మాసంలో లక్ష్మీ పూజలు చేయండి. మీరు నియమ నిష్టలతో లక్ష్మీవారం పూజలు చేయడం వలన పుట్టినింట్లో కూడా ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. అలాగే ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉంటారు పుట్టినింటి వాళ్ళు. ఒకవేళ 5 వారాలు చేసుకోలేము అనుకునే వాళ్ళు కనీసం 3 వారాలు అయినా ఈ పూజ చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ 3 వారాలు కూడా చేసుకోలేము అనుకుంటే ఈ మార్గశిర మాసంలో ఒక్క లక్ష్మీ వారం అన్న పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారాల వ్రతం ఎలా చేసుకోవాలి, వ్రతం చేయలేని వారు లక్ష్మీవారాల లక్ష్మీదేవి పూజ ఎలా చేసుకోవాలి, ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి, అలాగే అమ్మవారికి తాంబూలం ఎలా సమర్పించాలి, ఏమేమి సమర్పించాలి అనే విషయాలన్నీ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీలో కొంతమందికైనా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నానండి. ఈ వీడియోనే కాక మన ఛానల్లో ఇలాంటి పూజల వీడియోలు చాలా ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.